నమస్కారం అండి మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే. నమస్కారం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేశారు.
హ్మ్.
ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు.
ఆ! హ్మ్. హ్మ్.
43,000 కోట్ల దోపిడీ మీద ఆయన మీద అభియోగాలు ఉన్నాయి.
హ్మ్.
అందులో 18,000 కోట్లు ఈడీ సీజ్ చేసింది.
హ్మ్.
కానీ ఆయన ఏ రోజు కోర్టుకు వెళ్ళింది లేదు. 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీదే ఉన్నాడు. కారణం ఏంటని అడిగితే, నేను ప్రజాసేవలో ఉన్నాను, ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను ఖాళీ ఉండట్లేదు నాకు, పైగా నేను రావాలంటే కోర్టుకి 80 లక్షల రూపాయలు ప్రజాధనం వృధా అవుతుంది, కాబట్టి నేను కోర్టుకు రావట్లేదు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి లేదు, ఆయనకు అధికారం లేదు, ఆయన ఇప్పుడు కోర్టుకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఆయన మీద ఇంకా చాలా దోపిడీ కేసులు ఇంకా నమోదు కాబోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్తాడా, ప్రతిరోజు కోర్టుకు వెళ్తాడా? జగన్మోహన్ రెడ్డి జీవితం ఏమవుతుంది, ఆయన జాతక చక్రాన్ని ఎలా ఉంటుంది చెప్పండి నాకు.
నేననేది ఒక వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పదే. వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పది.
అవును సార్.
ఈ ప్రజాస్వామ్యంలో మనకు అంగాలు ఉన్నాయి. భారత పార్లమెంట్ అనేది రిప్రజెంట్ ఆఫ్ పీపుల్.
అవును.
తర్వాత న్యాయ వ్యవస్థను పెట్టుకున్నాం.
అవును.
మంచి చెడుల గురించి చెప్పాల్సింది సర్వోన్నత న్యాయస్థానం.
న్యాయస్థానం.
తర్వాత మూడోది ఏముంది, మనకి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు లెక్కాపత్రాలు దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ప్రజల నుంచి ఎంత వచ్చింది, మంచి చెడులు చెప్పేదానికి కాగ్గుంది.
అవును.
తర్వాత దేశాన్ని ఎలా పరిపాలించడానికి కొంతమంది అధికారులు కావాలా.
అవును.
ఆ అధికారులకి నియమించుకోవడానికి మనం రాజ్యాంగబద్ధ సంస్థ అన్న UPSC అని, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది.
అవును.
దాంట్లో 27 IAS పోస్టులు, IPS, IRS, ISS, IFS ఇట్లా ఇవన్నీ ఉంటాయి.
IFS ఉన్నాయి. అవును.
అంటే అదేవిధంగా రాష్ట్రాల్లో ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో cid ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో మనకి ఏసీబీ ఉంటుంది, ఆడ సిబిఐ ఉంటే ఈడ cid ఉంటుంది.
అవును. అవును. ఏసీబీ ఉంటుంది, cid ఉంటుంది.
అందువల్ల నేననేది వ్యవస్థలన్నీ వ్యవస్థలు అయిపోయాయి. ఇప్పుడు supreme court న్యాయ వ్యవస్థ పనిచేస్తుంటే ఫస్ట్ ఏం చేయాలంటే కోర్టులు వర్గీకరణ చేసుకోవాలి.
ఓకే.
ఆర్థిక ఉగ్రవాదుల్ని, ఆర్థిక తీవ్రవాదుల్ని, దేశానికి సంబంధించినటువంటి లోటీ చేసిన లఫూటుగాళ్ళకి ప్రత్యేక కోర్టులు పెట్టేసి డే బై డే వేసి చేయాల.
సంపదను దోచుకున్నవాళ్ళు.
ఇప్పుడు అప్పట్లో 43,500 కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజా సంపద లూటీ చేసిండు అని చెప్పి 11 సిబిఐ కేసులు, తర్వాత 9 ఈడీ కేసులు ఉన్నాయి.
అవును.
ఇంతకాలం జడ్జిమెంట్ ఇయ్యలేదంటే ఆ తప్పు జగన్మోహన్ రెడ్డిదా న్యాయస్థానందా అని ఒక ప్రశ్న ఏర్పడుతుంది మనకి.
అవును.
ఇప్పుడు మనం ఎవరు నిందించాలా? జగన్మోహన్ రెడ్డిని నిందించదమా, న్యాయస్థానాన్ని నిందించదమా?
అంటే చట్టంలో ఉన్న లూప్ హోల్స్ని ఆయన ఆసరాగా చేసుకొని రకరకాల పిటిషన్లు వేసుకుంటూ తప్పించు తిరుగుతున్నారు.
అంటే నువ్వు ఎన్ని పిటిషన్లు వేసుకో, టైం బాండ్ ఉంటుంది కదా.
ఓకే. అవును, టైం బౌండ్ ఉంటుంది.
నీకు supreme court చీఫ్ జస్టిస్ ఏం చేస్తున్నాడు?
అవును.
యో చిన్న కేసు, దొంగతనం చేసిన కేసుల్లో ఏదో చిన్న చిన్న కేసుల్లో అయితే జైల్లో వేస్తున్నాం కదా.
అవును
దేశ సంపదని ప్రజల సంపదని లూటీ చేసిన వాళ్ళని supreme court చీఫ్ జస్టిస్ అయినా ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని ఒక ముగ్గురు బెంచ్ పెట్టుకొని సపరేట్ బెంచ్ పెట్టి ఎందుకు day by day trial run నిర్వహించరు? అంటే లోవర్ కోర్టులో కేసులుంటే నాటకాలు చేస్తారు, కానీ supreme court ఈ కేసు ఎందుకు టేక్ ఓవర్ చేయకూడదు జగన్మోహన్ రెడ్డి కేసు?
అవును. అవును.
అంటే ఒకరి మీద ఒకరు సిబిఐ కోర్టు హైకోర్టుతో, హైకోర్టు supreme court తో బంతి ఆట ఆడుకుంటారా? ఇదేమన్నా టేబుల్ టెన్నిసా, లేకపోతే ఏమన్నా షెట్లా, ఏమన్నా ఇదా? అంటే జడ్జీలని మాట్లాడకూడదు అంటే జడ్జీలు ఇటువంటి పెద్ద పెద్ద కేసులు, చాలా పెద్ద కేసులు కదా.
అవును. అవును.
ఇప్పుడు నీరవ్ మోడీది కానీ, లలిత్ మోడీది కానీ, తర్వాత విజయ్ మాల్యాది కానీ, వీళ్ళందరూ దేశ సంపదను లూటీ చేసిన లఫూట్లు కదా, బ్యాంక్ రాబర్లు కదా.
అవును. అవును. వాళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా.
నేననేది అదే. ఇప్పుడు ఇంత పెద్ద తీవ్రమైన నేరాల్లో ఉన్నప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానం ఏం చేయాలా?
అవును.
తక్షణంగా తీవ్రమైన తక్షణమే కాన్స్టిట్యూషన్ బెంచ్ ఏర్పాటు చేసేసి ఆ ఫైళ్ళు ఇంక మీరు చేయరు, మీ వల్ల కాదని చెప్పి ఇక్కడున్న సిబిఐ కోర్టులో ఉన్న ఫైళ్ళన్నీ supreme court టేక్ ఓవర్ చేస్తే కానీ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో, ఈడీ సిబిఐ కేసుల్లో జడ్జిమెంట్ రాదు.
తక్షణమే చర్యలు తీసుకోవాలి. అవును.
నేనైతే ఇప్పుడు కోర్టుకు వచ్చేది రాకపోతే పక్కన పెట్టండి, ముందు ట్రయల్ అయితే నడవాలిగా.
ఓకే.
ఇప్పుడు ఒక సామాన్య ముద్దాయి 1, 2 వాయిదాలకు పోతే అరెస్ట్ వారెంట్ ఇచ్చేటటువంటి జడ్జీలు 3041 సార్లు కోర్టుకు రాకపోతే ఏం పీకారు ఈ జడ్జీలు?
అవును. అరెస్ట్ వారెంట్ ఇష్యూ. అవును.
అయితే రూల్ ఆఫ్ లా అంటే చట్టం ముందు అందరూ సమానమే అంటారు కదా.
అవును. అవును. అవునుగా.
supreme court జడ్జికైనా అదే చట్టం, సామాన్యుడికైనా అదే చట్టం.
అవును. అవును.
చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ప్రత్యేక చట్టాలు తయారు చేసి పెట్టారా?
అంటే
అందుకే నిన్న supreme court వ్యాఖ్యానించింది. నిన్న సిబిఐ వాళ్ళు అఫిడవిట్ వేశారు supreme court లో ఇదే జగన్మోహన్ రెడ్డి కేసుల మీద.
అవును. అవును.
ఏమైనా అఫిడవిట్ వేశారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి కోసం ఒక ప్రత్యేక కోర్టే పెట్టాలా, లేకపోతే ఈ కేసులో జడ్జిమెంట్ తేలదు, డిశ్చార్జీలు పిటిషన్లు వేస్తుంటారు, ఒక నెల జడ్జి ఉండగా ట్రాన్స్ఫర్ అవుతారు, మళ్ళీ కొత్త జడ్జి వస్తాడు.
అవును.
ఆ 13,500 పేజీలు చదవటానికి నాకు మళ్ళీ రెడ్డి వచ్చే మొదలెట్టానంటే మళ్ళీ మళ్ళీ రావాలి.
మొదటి నుంచి మళ్ళీ రావాలి. రావాలి.
ఇదంతా కూడా ఏంటంటే న్యాయ వ్యవస్థ తప్పే తప్ప, నేనైతే ఈ విషయంలో న్యాయ వ్యవస్థనే తప్పు పెడతా, జగన్మోహన్ రెడ్డిని తప్పును పెట్టను.
అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు దోచుకున్న సొమ్ముతోటి అంటున్నారు.
ఇప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నప్పుడు ఇంకా భారత రాజ్యాంగం మనం ఓత్ ఏం తీస్తారు, ప్రమాణం ఏం చేస్తారు?
అవును.
ఈ ప్రమాణాలన్నీ పేరుకే ప్రమాణ స్వీకారాలు చేస్తారు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ నీట్గా, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ నీట్గా బతికేస్తారా?
అవును.
వాళ్ళు ఇచ్చే ప్రజలు ఇచ్చే జీతాలతోనే బతికేస్తారు ఎమ్మెల్యేల.
అవును.
పోనీ మనం అనుకున్నాం కదా, ఒక ఎమ్మెల్యే వచ్చి మొన్న ఎలక్షన్లో 40 లక్షలు మించి ఖర్చు పెట్టి గెలవకూడదు అన్నారు. 40 లక్షలు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే ఒకడైనా చూపిస్తానా? ఆదిలోనే చట్ట వైలేషన్ జరిగింది కదా. ECI, election commission of India ఏంది, కాన్స్టిట్యూషన్ బాడీ కదా. దేశంలో పీపుల్ యాక్ట్ ప్రకారం 1951 ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం ఎలక్షన్లో ఏ గ్రామంకి పోయి ఎలక్షన్ కమిషనర్ పోయి, అమ్మ మీ గ్రామంలో ఎవరన్నా డబ్బులు పంచారా, ఓట్ల కోసం మీ గ్రామంలో డబ్బులు ఎవరన్నా ఇచ్చారా, ఒక ఐబీ టీం ఉంది కదా, ఎంక్వైరీ చేపిస్తే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలంతా చట్టబద్ధమేనా?
అవును. ఎస్, కాదు కాదు.
కాబట్టి చట్టాలు అనేవి డబ్బున్నోడికి చుట్టాలు, రాజకీయ నాయకులకి ఇంకా మరీ చుట్టాలు అయిపోయినాయి, పారిశ్రామికవేత్తలకే తప్ప ఈ చట్టాలు ఉండేదల్లా పేదోళ్ళకేనండి.
మరి ఈ ఆర్థిక నేరస్తుడు, ఈ ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి సమస్య నుంచి మనం బయటపడాలంటే ఎలాగా?
ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాష్ట్రానికి ఒకరు ఉండరు, ప్రతి రాష్ట్రంలో ఒకరు ఉండరు.
ఓకే ఓకే.
ఇటువంటి వాళ్ళు ఇప్పుడు కర్ణాటక పోండి, గాలి జనార్దన్ రెడ్డి ఉండా, ఏడు జగన్మోహన్ రెడ్డి ఉండా, ఆడ డిఎంకే పార్టీ వాళ్ళు వర్రా.
అవును. అవును.
వీళ్ళు ఏంటంటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని పరిశ్రమలని ఉపాధి కల్పించకపోగా ఎప్పుడైతే మీకు SEZ అనే ఒకటి ఉంది, ఇప్పుడు స్పెషల్ ఎకనామిక్ జోన్ అనే ఒక ఏదైతే వచ్చిందో, ఎప్పుడైతే భూస్వామ్య వ్యవస్థ నశించిపోయి ఇప్పుడు నయా భూస్వామ్య వ్యవస్థ వచ్చింది.
ఓకే. సరే. ఓకే.
ఫ్యాక్టరీల పేరు చెప్పి భూములు కొట్టేసేదానికి ఈ special economic zone Manmohan Singh ఉన్నప్పుడు తెచ్చాడు.
ఓకే.
ఇదేంటంటే నయా భూస్వామ్య వ్యవస్థకి భారతదేశంలో పేదల దగ్గర ఉన్నటువంటి భూములు ఫ్యాక్టరీల పేరు చెప్పేసి ఉపాధి ఉండదు, పాడు ఉండదు, వందల వేల ఎకరాలు కొట్టేయటానికి తయారైపోయారు.
అవును. ఓకే.
ఇప్పుడు ఏదన్నా ఒక భూమి ఇస్తున్నాము అంటే ఆ భూమి ఇప్పుడు డబ్బున్నోడు కొని పక్కన పెట్టేస్తాడు. అంటే ఒక పేదోడి కింద భూమి లాగేస్తే ఒక తరం, రెండు తరం, 10 తరాలు వాడికి అన్నం పెట్టిన భూమి నువ్వు గుంజేసుకోవటం, భూమిని అమ్మి హక్కు ఎవరిచ్చారు? ప్రభుత్వాలు ఏం చేస్తారంటే భూములు కేటాయించడం, తద్వారా వాళ్ళు ఎత్తుకొని పోయి బ్యాంకుల్లో మార్టిగేజ్ లోన్లు పెట్టడం, ఆ బ్యాంకు డబ్బులతో సగం అభివృద్ధి చేయటం, సగం దాచిపెట్టుకోవటం, అట్ట భూములన్నీ నాకేస్తున్నారుగా.
అవును.
ఇప్పుడు మన 5 ఏళ్ల పీరియడ్లో, గడిచిన 5 ఏళ్ల పీరియడ్లో రాయలసీమ రీజన్లో 1,50,000 ఎకరాల భూములు, కోస్తా ఆంధ్రాలో 1,00,000 ఎకరాలు అయిపోయినాయి.
వైసీపీ ప్రభుత్వంలో అయిపోయినాయి.
మన జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోనే ఏపీఐఐసీ ద్వారా, ఆ ఏపీఐఐసీ ద్వారా రోజా ఉన్నది ఏపీఐసిలో, టూరిజం ఆమె చేసింది, రుషికొండకి ఎట్ట బోడిగుండు కొట్టింది అందరికీ తెలుసు.
జగన్మోహన్ రెడ్డి. అవును అవును అవును. అవును అవును అవును
మనకి 25 ఏళ్ళు కాని బిల్డింగ్లే కుప్పగూల్చారు, దాని మీద క్రిమినల్ కేసు బుక్ చేయొచ్చు.
అవును.
అంటే
బుక్ చేస్తున్నారు ఇప్పుడు. ఇవాళ ఏఏజీ కూడా రిక్రూట్ అయ్యారు, ఆ బాధ్యతలన్నీ కూడా అప్పచెప్పారు.
సార్ ఈ చట్టం చేస్తే ఏం చేశారు ప్రజలందరూ? యాక్ట్ ఇప్పుడు ఇది ఉంది, యాక్ట్ నెంబర్ 35 of 2023, అర్థమైందా? ఈ చట్టం 175 మంది ప్రజల్లో చర్చకు పెట్టకుండా 1,22,000 ఎకరాలు, 1,12,000, ఇదిగో ఎవిడెన్స్ డాక్యుమెంట్, 1,12,000 ఎకరాలు డాటెడ్ ల్యాండ్స్ ఉంటే వీటన్నిటికీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తెచ్చి ఈ భూములు పేదోళ్ళ భూములన్నీ కొట్టేయటానికి ఎవరిచ్చారు అంటే రాజకీయ నాయకులే కదా చట్టం చేసుకున్నది.
అవును.
అంటే
కానీ ఇవన్నీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కోర్టు ద్వారా చట్టపరంగా మనం ఏమి చేయలేమా జగన్మోహన్ రెడ్డిని?
ఖచ్చితంగా చెయ్యొచ్చండి, యాక్షన్ తీసుకునేది ఎవరు అంటున్నా నేను. ఇప్పుడు ఖచ్చితంగా చట్టాలు ఉన్నాయి.
అదే
ఇప్పుడు కోడెల శివప్రసాద్దే తీసుకోండి, 2 లక్షలు 5 లక్షలు ఉంటుంది ఫర్నిచరు.
ఫర్నిచర్. అవును.
అతను లెటర్ రాశారు, నా దగ్గర ఇంత వాల్యుబుల్ ఫర్నిచర్ ఉంది, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా, ఫర్నిచర్ కావాలంటే ఫర్నిచర్ పట్టకపోండి అన్నాడు.
ఓకే.
ఆయన మీద అందరూ ఏది మన అందరు మాట్లాడారుగా, అప్పుడు మాట్లాడారుగా.
అందరూ మాట్లాడారు, అందరూ. అవును.
ఆయన ఆత్మాభిమానం గల్లోడు కాబట్టి చి ఈడు కాడపోయి నేను ఈ బతుకు బతికినేదానికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిండుగా.
చనిపోయాడు.
ఈరోజు 45 కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ పెట్టుకున్నటువంటి సీఎం ఆఫీస్ ఇంట్లో పెట్టుకున్నోడి మీద ఎందుకు కేసులు బుక్ చేయటం లేదు గవర్నమెంట్?
ఫర్నిచర్ అంటే ఈయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడం, మరి ఎన్ని మాటలు అంటే మనం.
అంటే ఇప్పుడు ఆయనకి ఆత్మాభిమానం ఉంది, ఆత్మాభిమానం ఉన్నాడు కాబట్టి ఆత్మహత్య చేసుకొని చచ్చిండు.
అవును
ఈ సిగ్గు లజ్జ లేని ఏం చేస్తారు?
అవును.
ఇప్పుడు ప్రభుత్వం చర్య తీసుకోవాలండి.
ఓకే.
45 కోట్ల రూపాయల విలువైనటువంటి డబ్బులు తన ఇంటిలో వాడుకున్నాడు, దానికి సీఎం ఆఫీస్ అక్కడ పెట్టకూడదు.
ఇప్పుడు సీఎం ఆఫీస్ ఆయనకి నోటీస్ ఇచ్చింది ఈరోజు.
అవునండి, సీఎం ఆఫీస్ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కదా ముద్దాయి.
ఎస్, అందులో ఉన్నోళ్ళు.
నువ్వు సెక్రటేరియట్లో సీఎం ఆఫీసు సెక్రటేరియట్లో ఫైళ్ళు ఉండాల్సిన ఇంట్లో ఎట్ట పెడతావు?
అవును అవును అవును.
ఇంట్లో పెట్టకూడదు. కాబట్టి ఆ సీఎం ఆఫీసులో ఉన్న అధికారులను కూడా A1, A2, A3, A4 పెట్టి వాళ్ళు కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే తప్ప, ఇప్పుడు సీఎంఓ ఆఫీస్ ఎక్కడ ఉండాలండి? సెక్రటేరియట్లో ఉంటే ఫైళ్ళు అందరు చూస్తుంటారు, ఫైళ్ళు అక్కడ ఉంటాయి.
సెక్రటరియట్లో ఉండాలి. అవును.
ఇప్పుడు ఈ రోజుకు కూడా అతన్ని ఎంత అహంకారి అంటే, ఏ వీళ్ళు పీకేది ఏంది, నన్ను పిక్కునేదేదో పిక్కోమని అంటుండవు. చంద్రబాబు నాయుడు పిక్కునేది ఏదన్నా ఉంటే పిక్కోమంటుండవు. ఈ ఏట కూడా 45 కోట్లు అతను ఉత్తరం రాయలా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాయాలి లెటరు.
అవును.
కానీ లేళ్ళ అప్పిరెడ్డి ఎవరు? ఎమ్మెల్సీ, అతనికి ఏం సంబంధం? అతని పార్టీలో లేళ్ళ అప్పిరెడ్డికి ఏం సంబంధం?
అవును.
ఎమ్మెల్సీ. నువ్వు పార్టీ ద్వారా ఎట్టిస్తావు?
అవును.
సీఎంఓ ఆఫీస్ అంటే ఏంది? ప్రజలది. కాబట్టి అతను రాయాల, ఎవరైతే వాడుకున్నాడో అతను రాయాల.
అవును. అవును.
లేళ్ళ అప్పిరెడ్డి ఎవడు రాయటానికి? Who are you?
అవును. ఇప్పుడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan Kalyan గారు కానీ చర్యలు తీసుకోరంటారా ఇప్పుడు?
నేను అన్నీ అంటలే, ఎన్డీఏ కూటమికి సవాల్ ఇసిరు జగన్మోహన్ రెడ్డి, మీరు పిక్కునేది ఏదన్నా ఉంటే పిక్కోమంటుండు.
పీకి చూపిస్తారంటున్నారు వీళ్ళు ముగ్గురు. ఇప్పుడు ఇవాళ నోటీస్ ఇచ్చారు, ఇవాళ 15 రోజులు టైం గడువు ఇచ్చారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని రోజులు? అవును, ఎందుకు?
15 రోజులు ఆయన గడువు ఉంటుంది ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేయటానికి.
అవునండి, మీరు ఫర్నిచర్ ఒకటే కాదు, ఆడ చాలా ఖర్చు పెట్టారు. ఆడ ఖర్చు పెట్టిన ప్రతి ఐటము వీళ్ళు డబ్బులు తీసుకుంటే కాదు, వస్తువులన్నీ రిటర్న్ రావాలి.
అవును.
ఆడుండే వస్తువులన్నీ ఆయన ఎందుకు గడువు? దేనికి గడువు 15 రోజులు?
15 రోజుల ప్రకారం ఏజ్ ప్రకారం ఉందంట గడువు, 15 రోజుల్లో ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని.
ఎలక్షన్ అయిపోయి ఎన్ని రోజులు నువ్వు రిజైన్ చేసి 15 రోజులు కాలా?
సరిగ్గా ఇవాళకి 15 రోజులు ఆయన ఓడిపోయి ఇవాళ నోటీస్ ఇచ్చారు.
15 రోజులు కాలా?
అందుకనే రేపు యాక్షన్ ఉండొచ్చేమో, రేపు యాక్షన్ ఉండొచ్చేమో, ఇవాళ నోటీస్ ఇచ్చారు.
చూద్దాంగా అది కూడా. ఇప్పుడు చూద్దాంగా అది కూడా.
కానీ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంది కదా.
అవునండి, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, రూల్ ఆఫ్ లా ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది?
అవును, రూల్ ఆఫ్ లా అంటే ఇవాళ ఏఐజీ రిక్రూట్ అయ్యారు, ఈ రోజే ఏఐజీ రిక్రూట్ అయ్యారు.
అడిషనల్ అడ్వకేట్ జనరల్ రిక్రూట్ అయితే అయ్యిందండి. ప్రభుత్వం ద్వారా ముందు హైకోర్టు చీఫ్ జస్టిస్ కాడ ముందు కేసు ఫైల్ చేయమనండి.
చేస్తారు ఇవాళ.
ఫైల్ చేసి కేసు రిజిస్టర్ చేసి ఆడన్న సీఎంఓల అధికారులు కూడా బాధ్యతే కదా.
అవును
ఐఏఎస్ ఆ పుడింగులు ఉన్నారు కదా, రాష్ట్రాన్ని లూటీ చేసిన లఫుట్గాళ్ళు ఉన్నారు కదా బ్యూరోక్రాట్లు, వాళ్ళందరూ రేపు కేసులు ఉంటారో లేరు.
అవును, ఉన్నారు ఉన్నారు ఉన్నారు. వాళ్ళందరూ లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్నారు. లోకేష్ గారు ఇష్యూని చాలా సీరియస్గా తీసుకున్నారు, ఆయన ప్రొసీడ్ కాబోతున్నారు.
ఇది లోకేష్ ఇష్యూ కాదండి. ఇప్పుడు నేను అంటుండేది సీఎంఓ ఎవరి కింద ఉంటుంది? చీఫ్ మినిస్టర్ కింద ఉంటుంది, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కింద ఉంటుంది.
అవును
ఈ క్యాబినెట్ కూర్చొని ఒక తీర్మానం పాస్ చేయాలా, రిజర్వేషన్ పాస్ చేసి దాని మీద తక్షణం చర్యలు తీసుకోమని చెప్పి
అవును అవును. అయితే ఫస్ట్ క్యాబినెట్ మీట్ తర్వాత ఉంటుందేమో ఇష్యూ.
ఇప్పుడు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలా ఎమ్మెల్యేలుగా.
చేయాలి.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయటానికి ఎమ్మెల్యేగా వస్తాడో రాదో పులివెందుల పులకేసి ఎవరు తెలుసు?
పులివెందుల పులకేసి రాడు,
ప్రమాణ స్వీకారానికి కూడా రాకపోతే
సమస్య లేదు మీకు. దుర్యోధనుడిని పాండవులు ఇన్వైట్ చేస్తే దుర్యోధనుడు వచ్చేవాడా? రాడు కదా.
ఇప్పుడు మనం ఒకటి, ఇప్పుడు ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేదు.
లేదు, అంతే.
ఒక సాధారణ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సాధారణ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఆయన ఓన్ల పులివెందుల ప్రజల వరకే ఎమ్మెల్యే, రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు.
ఓ పులివెందుల ఎమ్మెల్యే అంతే అంతే అంతే. కాదు,
ప్రతిపక్ష నాయకుడికి అయ్యే అవకాశం ఎవరికి ఉందంటే Pawan Kalyan కి ఉంది.
ఉంది,
Pawan Kalyan కూడా గవర్నమెంట్లో జాయిన్ అయిపోయిండు కాబట్టి ఇంకా ప్రతిపక్ష పాత్ర అనేది వాళ్ళు లేదు.
జాయిన్ అయిపోయారు. లేదు లేదు,
ఇంకా ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే బీజేపీ వాళ్ళు కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు.
ఉన్నారు.
అందుచేత ఏంటంటే రాష్ట్రం ఈరోజు స్వచ్ఛమైన అసెంబ్లీని చూడబోతారు, ప్రశ్న సమాధానం రాబోతుంది. గతంలో ఏం చెప్పారు వీళ్ళు? మొత్తం అసలు వాళ్ళు చంపేసింది భాష అంటే వాళ్ళ బూతు భాషలో బరాయించలేక భాషే చంపేసింది.
అవును అవును.
ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ కాదు, వాళ్ళ కర్ణ కఠోరమైన భాషే వాళ్ళకి బంగాళాఖాతంలో జల సమాధి కట్టింది, తెలుగు భాష సమాధి కట్టింది వాళ్ళకి.
సమాధి కట్టింది వాళ్ళు,
తర్వాత రెండో వాళ్ళు ఎవరంటే లిక్కర్ తాగేవాళ్ళు.
లిక్కర్ రాజారు.
లిక్కర్ తాగేవాళ్ళు 35 లక్షల మంది వర్రు.
ఓకే
వాడికి భార్య ఉంటుంది 70 లక్షలు.
ఓకే.
తర్వాత వాడికి ఒక కొడుకో కూతురో ఉంటారు, ఇంకొక ఒకటే వేసుకో, ఆడే 1,05,00,000 ఓట్లు గయా.
అవును. అవును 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 అవును
అర్థమవుతుందా? ఎంప్లాయీస్ ఓట్లు 12,50,000 ఎంప్లాయీస్ ఉన్నారు. కాంట్రాక్ట్ బేస్డ్ కావచ్చు, రెగ్యులర్ బేస్డ్ ఏదన్నా తీసుకో, 4 ఓట్లు లెక్కని దాదాపుగా 50 లక్షల ఓట్లు సఫా.
అవును. ఓకే అండి.
తర్వాత ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తనేదో ఒక నియంతలాగా డిక్టేటర్ లాగా పరిపాలిస్తే ప్రజలు తాగొచ్చి సున్నం పెట్టారు. అసలు నువ్వు పనికిరావు పోరా పరిపాలన.
ఓకే. అదే రేపు కోర్టులకి జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా? కోర్టులు రప్పిస్తాయా? ఆయన పరిస్థితి ఏంటి? నేను అడిగింది అది.
ఖచ్చితంగా న్యాయస్థానం supreme court చీఫ్ జస్టిస్ అయినా చంద్రచూడ్ మీద ఆధారపడి ఉంది.
ఓకే.
చంద్రచూడ్ రంగంలోకి దిగి టేక్ యాక్షన్ అని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే తప్ప ఆ ఒక టైం బాండ్ పీరియడ్ పెట్టి 6 నెలలు, 6 నెలల లోపల జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ విచారించి జడ్జిమెంట్ ఇవ్వడమని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకోవాలా.
ఓకే. ఓకే.
అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అతనికి ఉన్న ఒకటే ఒకటి అనుకుంటున్నాడు, నేనుండేది ఏకలింగాన్ని, ఏం చేస్తే చేసుకోండి అంటుండు. అందువల్ల ఏంటంటే ఈ పాలక వర్గం ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలు ఏం చేస్తాయో చూడాలా.
ఓకే అండి.
ఎలా దాదాపు ఆంధ్రప్రదేశ్ అప్పులు కుప్పగా మార్చింది, ప్రజలు చేయలే అప్పులు, దోపిడీ చేశారు ఒక డజన్ మంది దొంగలు కలిసి.
అవును అవును అవును
కాబట్టి నేననేది ఈ డజన్ మంది ఈ అప్పు ప్రజలు ఎందుకు కట్టాలా, చేసిన వాళ్ళ కక్కించండి.
అవును.
ఇప్పుడు బొత్స సత్యనారాయణ పెద్ద మనిషి తరహా ఉత్తరాదిలో ఉండి ఎంత దోషింది అందరికీ తెలుసు.
కక్కించాలి. అవును.
ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా, చట్టబద్ధంగా ప్రతి దాని మీద ఎంక్వైరీ చేయించి త్రూ హైకోర్టులో కేసు రిజిస్టర్ హైకోర్టు నుంచి వారెంట్ తీసి వీళ్ళని అరెస్ట్ చేయాలా.
ఓకే.
ఇప్పుడు రోజా ఉంది, ఋషికొండ మొత్తం ఆమె టూరిజం కిందే వస్తుందిగా, ఏపీఐసి బాగోతాలన్నీ ఆమె కిందకే వస్తాయిగా.
ఓకే. వస్తుందిగా, ఆమెకే వస్తాయి.
తర్వాత 100 కోట్ల రూపాయలు ఆడుదాం అందర కుంభకోణం, అత్తాలుడు కలిసి ఏదో బైరెడ్డి సిద్ధార్థ కలిసి ఇరిగిపోయిన బ్యాట్లు ఇచ్చి నాకేశారుగా.
ఆడదామందర కుంభకోణం. అవును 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 అవును
తర్వాత లిక్కర్ స్కాము 1,35,000 కోట్ల రూపాయల పేద ప్రజల రక్తాన్ని దాగారుగా.
అవును
ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాయి, ఏ ఏ డిస్టిలరీస్కి ఎంత పోయినాయి, ఏదైనా ఎంత, ఇదంతా శ్వేతపత్రాలు రిలీజ్ చేయాలా.
అవును అవును.
తర్వాత మైన్స్, ఇసుక కుంభకోణం కేసీఆర్తో చేయి కలిపేసి కేసీఆర్ బంధువు అయిన ప్రతిమా కన్స్ట్రక్షన్ ఉత్తరప్రదేశ్ జేపీ వెంచర్తో కలిపి నదులన్నీ ఊడ్చేశారుగా.
అవును.
ఎన్జీటీ భయం లేదు, supreme court ఆర్డర్స్ భయం లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేస్తాడో లేదో
ఓకే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీల మీద, దారుణాల మీద, అకృత్యాల మీద ఖచ్చితంగా కోర్టులు యాక్షన్ తీసుకోవాలని కోరుకుందాం. కొద్ది రోజుల్లోనే, నేను అనుకోవటం ఇంకొక వారం 10 రోజుల్లోనే ఒక క్లారిటీ మనకు రావచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. సో రాదంటారా?
6 నెలల దాకా రాదు.
ఓకే అండి, చూద్దామండి, వేచి చూద్దాం. అప్పటి వరకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.